Hi hello welcome back to our channel. ఈరోజు అయితే చాలా ఈజీగా అయితే బ్లౌజ్ కటింగ్ అయితే చేసి చూపిస్తానండి. ముందుగా అయితే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా తక్కువ టైంలో కటింగ్ అలాగే స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు. జస్ట్ ఎంత కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా కూడా చేసుకోవచ్చు అండి. ఇదైతే బ్యాక్ ఓపెన్ బ్లౌజు, అలాగే నెక్ వచ్చేసి ఫ్రంట్ సైడు రౌండ్ నెక్ ఉంది, బ్యాక్ సైడ్ స్క్వేర్ నెక్ ఉంది. సో చాలా ఈజీగా బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అలాగే సింగిల్ డాట్ బ్లౌజ్ అండి ఇది. సో మనకి షేప్ పట్టి అనేది లేదు, అలాగే జస్ట్ డాట్ వేసుకుంటే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఇక్కడ కటింగ్ మనకి పర్ఫెక్ట్గా వస్తే చాలండి, స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇక్కడ అయితే క్లాత్ ఇలా స్ట్రైట్గా వచ్చేటైతే ఒక స్ట్రైట్ లైన్ తీసుకోవాలి, అలాగే ఇంకొక మార్జిన్ కూడా చేసి పెట్టేసుకోవాలి. ఎప్పుడైతే నడుము లూజ్ అయితే చూసుకుందామండి. సో కొలత బ్లౌజ్ అనేది ఉంది కాబట్టి మనకి ఉక్సు పట్టి దగ్గర నుండి కాజా పట్టి వరకు అయితే, అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూసుకోవాలి. ఈ మనం కాజా పట్టీని వదిలేయాలి, ఉక్సు పట్టి వదిలేయాలి అదంతా ఏమి లేదు. మనకి మనం ఎలా కొలత తీసుకున్నామో దానికి అయితే నాలుగో భాగం చూసుకోవాలి. ఇక్కడ 31 ఇంచెస్ ఉందండి. సో 31 ఇంచెస్ని 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. సో ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకుంటే మనకి 7.75 అయితే వస్తుంది. 7.75 దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. డాట్ కోసం అయితే ఒక ఇంచు మార్కింగ్, అలాగే ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచుల మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇలా నడుము లూజ్ అయిపోయిన తర్వాత మనము బ్లౌజ్ యొక్క లెంత్ అయితే చూసుకుందామండి. సో ఇక్కడ మనకి షోల్డర్ పైన ఇది షోల్డర్ జాయింటింగ్ కుట్టు అనేది ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ కింది వరకు, అంటే మనకి బ్యాక్ పార్ట్ దగ్గర ఉంటుంది కదా, సో అక్కడ వరకు మిడిల్లో అయితే చూసుకోవాలండి. చూసుకుంటే అయితే మనకి 15.5 ఇంచెస్ బ్లౌజ్ లెంత్ అయితే వచ్చింది. సో 15.5 అంటే మనకి పైన కింద ఎక్స్ట్రా జాయింటింగ్ కోసం అయితే ఖర్చు కోసం అయితే కావాలి కదా. సో 15.5 ఉన్నప్పుడు అయితే మనము 16.5 అయితే పెట్టుకోవాలి. ఇక్కడ కింద 2 లైన్లు ఉన్నాయి కదండి, సో కింది లైన్ నుంచి మనము మార్కింగ్ చేసుకోవాలి. సో ఇలా మార్కింగ్ 16.5కి పెట్టుకున్న తర్వాత పైన ఒకటి, పైన 2 లైన్స్, ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ అయితే 2 లైన్స్, కింద కూడా ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ అయితే ఇలా 2 లైన్లు అనేది మార్కింగ్ చేసుకుంటే మనకు మిడిల్లో అయితే కరెక్ట్ బ్లౌజ్ లెంత్ అయితే వస్తుంది. ఇక్కడ షోల్డర్ లెంత్ వచ్చేసి 5 ఇంచెస్, 5 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, కింద కూడా సేమ్ అంటే ఒక కొంచెం హార్మ్ రౌండ్ వరకు అయితే సేమ్ క్లాత్ అయితే ఉండాలి. కరెక్ట్ ఫిట్టింగ్లో మనకి ఎక్కడ కూడా ముడతలు అనేవి రాకుండా ఉండాలంటే మనకి కటింగ్ దగ్గర చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్లనే మనకి అయితే ముడతలు అయితే వస్తాయండి. సో క్లాత్ ఎక్కువగా ఉంటే మనకి లూజ్ లూజ్ ఉండి అయితే ముడతలు అయితే వస్తాయి. కాబట్టి అలా లూజ్ అనేది రాకుండా ఉండాలంటే షోల్డర్ దగ్గర ఎంత మార్కింగ్ చేసుకున్నామో ఇలా ఇక్కడ మనకి హార్మ్ రౌండ్ ఎల్ షేప్ అనేది ఉంది కదా, సో అక్కడ కూడా సేమ్ అంతే క్లాత్ అయితే ఉండాలి. సో ఇక్కడ ఇలా ఎల్ షేప్లో తీసుకొని అయితే బ్యాక్ హార్మ్ రౌండ్ కోసం అయితే 1.5 ఇంచ్ పెట్టుకొని ఇలా హార్మ్ కర్వ్ అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడు హార్మ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. సో హార్మ్ లూజ్ వచ్చేసి 9.25 ఇంచులు అండి. సో పైన ఖర్చు అనేది వదిలేసి 9.25కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనకి కప్పు కోసం వచ్చేసి ఇలా 4 ఇంచులు ఉందండి కప్పు. ఇలా కప్పు మార్కింగ్ చూసుకున్నా కూడా మనకి నెక్ లెంత్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో నెక్ లెంత్ వచ్చేసి ఇప్పుడు కొంచెం తక్కువగా అనిపించింది, తను చాలా డీప్గా వేసుకుంటుంది. సో ఇక్కడైతే ఇలా 10 ఇంచెస్కి అయితే పెట్టానండి. ఖర్చుతో కలిపి 10.5 ఇంచెస్. 10.5 ఇంచెస్ తీసుకున్నాం కదా. తీసుకున్న తర్వాత అయితే ఇలా బాక్స్ డ్రా చేసుకోవాలి. బాక్స్ డ్రా చేసుకున్న తర్వాత మనకి షోల్డర్ దగ్గర భుజాలు జారినా జారకున్నా కూడా ఒక పావు ఇంచ్ అనేది లోపలికి మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి అస్సలకే కరెక్ట్ ఫిట్టింగ్తో వస్తే వస్తుంది, అసలు భుజాలు అనేది జారే మాట అనేది ఉండదండి. సో ఇక్కడ షోల్డర్ మిడిల్లో నుంచి అయితే మనము బ్యాక్ పార్ట్ డాట్ అనేది తీసుకోవాలి. డాట్ లెంత్ వచ్చేసి ఒక 4.5 ఇంచెస్ వరకు అయితే తీసుకోవాలండి. అలా కాకుండా కూడా మనకి నెక్ మార్కింగ్ అయితే ఎంతవరకు చేసుకున్నామో దానికంటే ఒక 1 ఇంచు కిందికి ఉండేట్టు చూసుకుంటే మనకి బ్యాక్ డాట్ లెంత్ అయితే తెలుస్తుంది. సో ఇక్కడ కింద ఇలా కొంచెం ఒక 1 ఇంచ్ క్రాస్గా కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఎక్స్ట్రా అంతా కటింగ్ చేసేసుకుందాము. ఇక్కడైతే ఒకటి మిస్ చేశానండి, ఏంటో గెస్ చేసి అయితే కామెంట్ చేయండి. సో బ్లౌజ్ ఇలా మనం ఎక్కడి వరకు మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అక్కడి వరకు అయితే ఇలా కటింగ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోతుంది కదా. సో ఇప్పుడు వచ్చేసి ఇలా స్ట్రేట్ కట్ బ్లౌజ్ కాబట్టి కంపల్సరీగా షోల్డర్ డౌన్ అనేది తీసుకోవాలండి. సో ఇక్కడ వచ్చేసి నేను నెక్ మార్కింగ్, నెక్ డీప్ అనేది తీయలేదు, డైరెక్ట్గా అయితే కటింగ్ చేస్తున్నాను. సో పైన 2 ఇంచులు పెట్టుకున్నాం కదా, కింద అయితే 2.25 ఇంచులు కానీ 2.5 ఇంచులు కానీ అయితే కటింగ్ చేసుకుంటే మనకి డీప్నెస్ అనేది కరెక్ట్గా అయితే వస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పైన విడ్త్ అయితే తక్కువగా ఉంది, కింద విడ్త్ వచ్చేసి ఎక్కువగా ఉంది. సేమ్ ఇదే రౌండ్ కటింగ్ మోడల్ ఎలా ఉంటుందో అక్కడైతే షేప్ అయితే రౌండ్గా వస్తుంది, ఇక్కడైతే ఇలా బాక్స్ స్క్వేర్ షేప్లో అయితే వస్తుంది. ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి నేను మిస్టేక్లో కట్ చేశానండి. సో ఇది వచ్చేసి back part open, front part close part అండి. సో ఇక్కడ మనము ఫ్రంట్ పార్ట్కి అయితే కంపల్సరీగా క్లోజ్ పార్ట్ ఓపెన్ పార్ట్ అనేది చూసుకోవాలి. ఇక్కడ బైలాక్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్ అయితే ఈజీగానే ఓపెన్ చేసుకోవచ్చు, కానీ ఫ్రంట్ పార్ట్ ఓపెన్లో కట్ చేసుకున్నాం అనుకోండి బ్లౌజ్ అయితే లైనింగ్ అనేది వేస్ట్ అయిపోతుంది కదా. సో కంపల్సరీగా చూసుకోవాలి. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా క్లోజ్ పార్ట్, బ్యాక్ పార్ట్ వచ్చేసి ఓపెన్ కాబట్టి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కటింగ్ చేసుకోవచ్చు.
అయితే షేప్ పట్టి అనేది ఏం లేదు కదండి, సింగిల్ డాట్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ పార్ట్ ఎంత ఉందో ఫ్రంట్ పార్ట్కి కూడా అంతే కటింగ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ లోతు తీసుకోవాలి కాబట్టి మన షోల్డర్ దగ్గర నుంచి అయితే 3 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మిడిల్ మార్కింగ్ దగ్గర అయితే ఒక హాఫ్ ఇంచు లోతు మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ కరెక్ట్ షోల్డర్ మిడిల్లో నుంచి ఇలా స్ట్రైట్గా అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇది దీని లెంత్ వచ్చేసి 5 ఇంచెస్. సో 5 ఇంచెస్ అయితే కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే ఉంటుంది, మనకి సెంటర్ పాయింట్ వరకు అయితే వస్తుంది. ఇక అలాగే ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్ అండి. సో రౌండ్ నెక్ అంటే ఇక్కడ స్ట్రైట్గా 7 ఇంచెస్ అయితే పెట్టుకోవాలి ఫ్రంట్ నెక్ కోసము. పెట్టుకొని ఇలా రౌండ్ తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ కంటే స్ట్రైట్ కటింగ్ ఫ్రంట్ నెక్ అయితే చాలా నీట్గా అయితే ఉంటుందండి. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా కటింగ్ చేసామో సేమ్ యాజ్ టీస్గా ఫ్రంట్ పార్ట్ కూడా చాలా ఈజీగా అయితే ఉంటుందండి, బ్లౌజ్ కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ. సో దీనికి ఏంటి అంటే ఓన్లీ సింగిల్ డాట్ వేస్తాం కాబట్టి ఫిట్టింగ్ మంచి ఫిట్టింగ్తో అయితే వస్తుంది. సో దీనికి ఫ్రంట్ ఓపెన్ పెట్టుకోవచ్చు, బ్యాక్ ఓపెన్ అనేది పెట్టుకోవచ్చు, అది అనేది అయితే మన చాయిస్ అండి. సో ఇక్కడ నెక్ కూడా సో ఇది అయితే డీప్నెస్ సరిపోతుందండి. ఇంకా డీప్ కావాలంటే మనం ఇలా బాక్స్ అనేది తీసుకున్న దానికంటే ఒక పావు ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఎక్కువ తీసుకోవచ్చు. సో చూసారు కదా, చాలా నీట్గా అయితే వచ్చింది. ఇక్కడ కింద కూడా ఇలా స్ట్రైట్గా కాకుండా కొంచెం క్రాస్గా అంటే ఫోల్డింగ్ దగ్గర నుంచి ఒక 2 ఇంచులు ఇంచున్నర పైకి కటింగ్ చేసుకుంటే ఇలా షేప్ అటు షేప్ ఎలా వస్తుందో అలా క్రాస్గా కటింగ్ చేసుకుంటే పొట్ట పైన డిస్టర్బెన్స్ అనేది ఏం లేకుండా అయితే ఉంటుంది. సో ఫైనల్లీ అయితే బ్లౌజ్ కటింగు పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇంతే అండి కటింగు. ఇక్కడ మార్కింగ్ ఎలా ఉందో సేమ్ యాజ్ టీస్గా స్టిచ్చింగ్ కూడా అలాగే వస్తుంది. So just main cloth lining join చేసుకొని మనం ఎలా డాట్ మార్కింగ్ పెట్టుకున్నామో అలాగే అయితే మనకి బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ రెండు ఈజీగా అయిపోతుంది.
హ్యాండ్ లెంత్ వచ్చేసి 5 ఇంచులండి. సో 5 ఇంచులకి మనము పైపింగ్ చేసుకుంటాం కాబట్టి సో పైపింగ్ కోసం అయితే ఎక్స్ట్రా ఖర్చు కోసము 1 ఇంచ్ అయితే పెట్టుకోవాలి. హిమ్మింగ్ చేసుకుందాం అనుకుంటే అయితే 1.5 ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. సో ఇక్కడ అయితే పైపింగ్ కాబట్టి ఎక్స్ట్రా 1 ఇంచ్ అయితే పెట్టాను. సో కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు కంపల్సరీగా ఖర్చుకైతే వదిలేయాలండి. సో 6 ఇంచుల హ్యాండ్ లెంత్ పెట్టుకున్నప్పుడు హ్యాండ్ డౌన్ వచ్చి షోల్డర్ డౌన్ వచ్చేసి 2 ఇంచులు తీసుకోవాలండి. అలాగే షోల్డర్ విడ్త్ వచ్చేసి 1 ఇంచు, 1 ఇంచు పెట్టుకొని ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి క్రాస్గా 9 ఇంచులు హార్మ్ లూజ్ మార్కింగ్ ప్లస్ 2 ఇంచులు ఖర్చు కోసం అయితే పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 7 ఇంచులు, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు. సో మనకి ఇక్కడ లూజ్ ఫిట్టింగ్ అయిపోయింది. అలాగే హ్యాండ్ కరువు కూడా చాలా ఈజీగా అయితే అయిపోయిందండి.
క్లాత్ అనేది ఎక్కువగా ఉంటే మనకి సైడ్ జాయింట్స్ ఏమి పడకుండా ఉంటుంది కాబట్టి మనకి ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. మనకి జాయింట్స్ అనేది ఎంత ఎక్కువగా పడితే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది అంత లేట్గా అయితే అయిపోతుంది. ఇక్కడ హ్యాండ్ లోతు హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ విడ్త్ 1 ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి హ్యాండ్ హామ్ లూజ్ వరకు అయితే మిడిల్లో వచ్చేట్టు తీసుకోవాలి. సో ఇక్కడ మనకి షేప్ పట్టి అయితే ఏమి లేదు, కాకపోతే ఉక్స్ పట్టి తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ సైడు బ్యాక్ సైడ్ అయితే నడుం పట్టి అనేది కంపల్సరీగా వేసుకోవాలండి. సో నడుం పట్టి అయినా వేసుకోవచ్చు, లేదు అంటే మనం పైపింగ్ కానీ ఏదైనా చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ నడుం పట్టి కోసం అయితే ఇలా స్ట్రైట్ పీస్లు అయితే తీసేసుకున్నాను. సో బ్లౌజ్ యొక్క క్లాత్ని బట్టి మనము డిజైన్ అనేది చేసుకోవాలి. అలాగే ఇక్కడ బ్లౌజ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. సో చాలా ఈజీ అంటే చాలా ఈజీగా అయ్యింది, చేసుకోవచ్చండి. సో క్రాస్ కటింగ్లో తీసుకున్నప్పుడు కొంతమందికి అయితే మాకు ఫ్రంట్ సెట్ అవ్వట్లేదు అన్న వాళ్ళు అయితే ఈ మెథడ్లో తీసుకుంటే చాలా నీట్గా అయితే వస్తుంది. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసిందండి. బ్యాక్ ఓపెన్ ఇలా స్క్వేర్ నెక్ అని చెప్పాను కదా. సో బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసేసాను. సో ఈజీ బ్లౌజ్ అనేసి అయితే స్టిచ్చింగ్ అనేది చూపించలేదు. సో ఫైనల్లీ అయితే ఇలా అయితే వచ్చింది. మనకి ఇక్కడ కింద క్రాస్ చూసారు కదండి, ఇలా అయితే వస్తుంది. ఇలా వి షేప్లో రివర్స్గా మనకి పొట్ట దగ్గర కొంచెం పొట్ట ఉన్న వాళ్ళకి కానీ, లేదా అంటే బొటిక్ స్టైల్లో బ్లౌజ్ కావాలి అంటే కూడా ఇలా స్ట్రైట్ కట్ బ్లౌజ్లకి అయితే ఇలా డిజైన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. అలాగే హ్యాండ్స్కి కూడా చిన్నగా మనకి పైపింగ్ ఎలా కావాలి అంటే అలా ఇలా బ్లౌజ్కి అయితే సెల్ఫ్ నెక్కి సెల్ఫ్ పైపింగ్ చేశాను. అలాగే బ్యాక్ నెక్ కూడా స్క్వేర్ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. బ్లౌజ్ ఫాస్ట్గా కావాలి అన్నా కూడా ఈ మెథడ్లో స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది అయితే కస్టమర్ అయితే ఇలా స్టిచ్చింగ్ చేయమన్నారు కాబట్టి ఈ మెథడ్లో అయితే స్టిచ్చింగ్ చేశాను. అలాగే ఈ మెథడ్లో అయితే బ్లౌజ్ కటింగ్ అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా అయితే సెట్ అవుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.